జై జై బాపు!
జై జై బాపు!
జై బాపు! జై బాపు! జై భీమ్! జై భీమ్! జై బాపు! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం!
పరుస్తూ మాట్లాడారు. పదే పదే ఎందుకు జై భీమ్ నినాదాలు ఎత్తుకుంటున్నారు? అదేదో దేవుడి పేరు చెప్తే ముక్తి లభిస్తుంది కదా అని. అయితే
జై సంవిధాన్! జై సంవిధాన్! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
జై భీమ్, జై సంవిధాన్. ఈరోజు మంచిర్యాల పట్టణంలో 29, 11, 29, 30 మూడు వార్డులలో నిన్నటి రోజు కార్యక్రమం దిగ్విజయంగా ముగించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇవాళ రెండో రోజు ఈ మూడు వార్డుల్లో భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారిని, రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా, రాజ్యాంగ హక్కులను కాలరాసే విధంగా కేంద్రంలో పనిచేస్తున్న ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరినీ అప్రమత్తం చేసి ఆ బాధ్యతను కాంగ్రెస్ పార్టీ భుజానెత్తుకున్నది. ఏఐసిసి పిలుపు మేరకు, పిసిసి పిలుపు మేరకు మా ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖమ్మల గారి నాయకత్వాన మంచిర్యాల పట్టణంలో ఈ రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రతి గడప గడపకు రాజ్యాంగం యొక్క రాజ్యాంగం ద్వారా మనకు సంక్రమించిన హక్కులను కాలరాసే విధంగా కేంద్ర ప్రభుత్వం పోతుంది కాబట్టి దానికి వ్యతిరేకంగా ప్రజలను చైతన్యం చేయడం కోసం ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే యాత్రను కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. ఈ కార్యక్రమాన్ని మేము మంచిర్యాల పట్టణంలో రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉండే విధంగా గడప గడపకు తీసుకెళ్లడానికి ఇక్కడి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమందరం సంసిద్ధంగా ఉన్నాము. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. దీనిలో భాగంగా ఈరోజు సుభాష్ నగర్ నుండి స్టార్ట్ చేయడం జరుగుతుంది. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఆ రోజు అమిత్ షా గారు చవాకులు పేలడం, ఇది మన భారత రాజ్యాంగంలో అంబేద్కర్ని అవమానించినట్టే. దాన్ని మొత్తాన్ని మనం కాపాడుకోవాలి. దానికి గాను మన యువ నాయకులు రాహుల్ గాంధీ గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావు గారి నాయకత్వంలో మనం ఈరోజు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమం మంచిర్యాల పట్టణంలో ప్రారంభిస్తాం.
తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అలాగే మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు, పిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు మంచిర్యాల పట్టణంలో 29వ వార్డులో మనం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఏదైతే అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ మాట్లాడారో, పదే పదే ఎందుకు జై భీమ్ నినాదాన్ని ఎత్తుకుంటున్నారు, అదేదో దేవుడి పేరు చెప్తే ముక్తి లభిస్తుంది కదా అని. అయితే ఈ దేశంలో, ఈ స్వతంత్ర భారతదేశంలో తాడిత పీడిత వర్గాలకు, అణగారిన వర్గాలకు విముక్తి లభించిందే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఈ రాజ్యాంగం వల్ల. ఈ దేశంలోని ప్రజలు ఇదే భగవద్గీతగా, ఇదే ఖురాన్గా, ఇదే బైబిల్గా, దీన్నే దేవుడుగా నమ్మి ఈ రాజ్యాంగాన్ని నమ్ముకొని ఈ దేశ ప్రజలు సమానత్వాన్ని ఏదైతే ఇందులో పొందుపరిచారో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ఈ సూత్రాలతోనే ఈ దేశంలో ప్రజలకు స్వేచ్ఛ లభించింది. అలాంటి రాజ్యాంగాన్ని అవమానపరిచిన అమిత్ షా గారిని ఆ మాటలను ఖండిస్తూ ఏదైతే బాపు గారు చెప్పారో అహింసా మార్గం, ఆ అహింసా మార్గం ద్వారానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఇది దేశవ్యాప్తంగా, ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని మనమంతా కూడా విజయవంతం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగానే సమ సమాజం స్థాపించడానికి అందరికీ సమానత్వం రావాలని నమ్మకంతో ఈ రాజ్యాంగం ఏదైతే రచించారో ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, రాజ్యాంగం యొక్క విశిష్టతను అందరికీ చెప్తూ మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.